పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులకు స్వాగతం. తెలుగును సివిల్ సర్వీసెస్లో ఒక ఆప్షనల్ సబ్జెక్టుగా ఎంపిక చేసుకున్న అభ్యర్థులు తెలుగు భాషా చరిత్రను, తెలుగు సాహిత్య చరిత్రను అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఈరోజు తెలుగు సాహిత్య చరిత్రలో శ్రీనాథ కవిసార్వభౌముని గురించి తెలుసుకుందాం. శ్రీనాథ కవిసార్వభౌముడు 15వ శతాబ్దానికి చెందినవాడు. రెడ్డి రాజులలో పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి. తన సమకాలిక కాలంలో ఎంతోమంది రాజుల ఆశ్రయాన్ని పొందినవాడు. తనకంటే గొప్ప కవులు ఎవరైనా ఉన్నారని తెలిస్తే నిద్రించే మనస్తత్వము శ్రీనాథునికి లేదు. అట్లాంటి శ్రీనాథుడు చాలా చిన్న వయస్సు నుండే కవిత్వాన్ని రాయడం చాలా గొప్ప విషయం. చాలా పిన్న వయస్సులో కవిత్వ రచన చేసినట్లు ఆయన రాసినటువంటి ఒక పద్యాన్ని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. చిన్నారి పొన్నారి చిరుత కూకటినాడు రచయించితి మరుత్తరాచరిత్ర, నూనూగు మీసాల నూత్న యవ్వనమందు శాలివాహన సప్తశతి నుడివితి, సంతరించితి నిండు జవ్వనంబున యందు హర్షనైషధ కావ్యమాంధ్ర భాష అని ఒక సీసపద్యాన్ని చెప్పుకుంటూ పోతాడు. ఆ సీసపద్యాన్ని విశ్లేషిస్తే ఆయన తన జీవిత కాలంలో రాసినటువంటి అనేకమైన గ్రంథాలను గురించి అందులో ప్రస్తావించడం జరిగింది. ఈ సీసపద్యంలోని మొదటి పాదంలో చిన్నారి పొన్నారి చిరుత కూకటినాడు రచయించితి మరుత్తరాచరిత్ర, ఇది శ్రీనాథ కవిసార్వభౌముని యొక్క మొదటి కావ్యం. చాలా చిన్న వయస్సులో ఉన్నప్పుడే మరుత్తరాచరిత్ర అనేటువంటి పేరుతో ఒక అద్భుతమైనటువంటి గ్రంథాన్ని రచించాడు.
నూనూగు మీసాల నూత్న యవ్వనమందు శాలివాహన సప్తశతి నొడివితి. హాలుడు గాథా సప్తశతి రచించాడు. ఆంధ్ర శాతవాహన చక్రవర్తులలో 17వ రాజు హాలుడు. ఆయన తెలుగింటి ఆడపడుచులు చెప్పుకున్నటువంటి కథలనన్నింటినీ కూడా ఒక సంకలన రూపంలో కూర్చాడు. దానికే గాథా సప్తశతి అని పేరు. అందులో 700 కథలు ఉన్నాయి. ఆ 700 కథలు కలిగినటువంటి పుస్తకాన్ని శ్రీనాథ కవి సార్వభౌముడు శాలివాహన సప్తశతిగా అద్భుతంగా ఆంధ్రీకరించాడు. సంతరించితి నిండు జవ్వనంబుణయందు హర్షనైషధ కావ్యమాంధ్ర భాష. భారతదేశాన్ని పరిపాలించిన చక్రవర్తులలో హర్ష చక్రవర్తి కూడా ఒకరు. ఆయన రాజే కాదు, అద్భుతంగా రచనా వ్యాసంగాలు నిర్వహించినటువంటి గొప్ప కవిశ్రేష్ఠుడు. ఆయన సంస్కృతంలో నిషధ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు నలుడు, ఆ దమయంతి, ఆ ఇద్దరు ప్రేమ కథను అద్భుతంగా నైషధంలో ఆవిష్కరించాడు సంస్కృత కావ్యంలో. హర్షనైషధం అనేటువంటి పేరుతో అది ప్రసిద్ధికెక్కింది. ఆ హర్షనైషధాన్ని శ్రీనాథ కవిసార్వభౌముడు శృంగార రసప్రధానంగా తెలుగులోకి ఆంధ్రీకరించాడు. ఇట్లా ఏమిటి అంటే శ్రీనాథుడు తన జీవితకాలంలో మరుత్తరాచరిత్ర, శాలివాహన సప్తశతి, శృంగార నైషధం, కాశీఖండం, భీమఖండం, శివరాత్రి మహాత్మ్యం, పల్నాటి వీరచరిత్ర, క్రీడాభిరామం లాంటి అద్భుతమైనటువంటి కావ్యాలను రచించాడు. తెలుగు సాహిత్యంలో కవిత్రయ యుగము తరువాత కాలంలో జీవించాడు కాబట్టి ఆంధ్రీకరణ యుగానికి స్వస్తి చెప్పి స్వతంత్రమైనటువంటి పద్ధతిలో వర్ణనలకు ప్రాధాన్యత ఇచ్చి ప్రబంధయుగ మార్గదర్శకుడిగా శ్రీనాథుడు తెలుగు సాహిత్య చరిత్రలో మనకు దర్శనమిస్తాడు. శ్రీనాథుని కావ్యాలన్నీ కూడా వర్ణనాత్మకమైనటువంటి కావ్యాలు. కవిత్రయ కవుల యొక్క రచనా విధానం కంటే భిన్నమైనటువంటి పద్ధతిలో ఆయన అనువాదాన్ని ఎంపిక చేసుకున్నాడు. అనువాదం చేసేటువంటి సమయంలో సర్వతంత్ర స్వతంత్రంగా వ్యవహరించాడు. అట్లా స్వతంత్రమైనటువంటి వర్ణనలకు పెద్దపీట వేస్తూ కావ్యశైలిని రూపొందించాడు. అందుకే తెలుగు సాహిత్య చరిత్రలో శ్రీనాథుడు కావ్యయుగానికి నాయకత్వం వహించినటువంటి వాడిగా గుర్తించాల్సి వస్తుంది. తనకు సమకాలిక కాలంలో ఎవరైనా తనకంటే గొప్పవాళ్ళు ఉన్నారని తెలిస్తే అంత సులభంగా ఇందాక చెప్పినట్లు శ్రీనాథునికి నిద్ర పట్టేది కాదు. ఏదో ఒక రకంగా ఆ రాజుల ఆశ్రయాన్ని పొంది ఆ కవులతో పేచీ పెట్టుకొని కవిత్వంలో ఓడించే మనస్తత్వం శ్రీనాథ కవి సార్వభౌముడిది. ఆ రోజుల్లో ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌడ డిండిమ భట్టు అనే పేరు కలిగినటువంటి ఒక కవిశ్రేష్ఠుడు ఉండేవాడు. దాదాపు శ్రీనాథునితో సమతూకం కలిగినటువంటి వాడు, తులతూగే శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు. అట్లాంటి కవిని గురించి తెలుసుకొని ప్రౌఢరాయల యొక్క ఆశ్రయాన్ని పొంది ఆ కవితో పేచీ పెట్టుకొని ఆయనను ఓడించాడు. కర్ణాటక క్షితిపాల మౌక్తిక సభాగారాంత రకల్పిత స్వర్ణస్నాన జగత్ప్రసిద్ధ కవిగా లేదా శ్రీనాథ కవి సార్వభౌమునిగా ప్రసిద్ధికెక్కాడు. గౌడ డిండిమ భట్టు యొక్క కంచుడక్కను పగులగొట్టించి ప్రౌఢరాయల చేత కనకాభిషేకం చేయించుకున్న ఒక గొప్ప మనీషి శ్రీనాథ కవి సార్వభౌముడు. అందుకే ఆయన కవిత్వంలో ఆయన యొక్క కవితా శైలుని గురించి ఒక సందర్భంలో చెప్పుకున్నాడు. ప్రౌఢి పరికింప సంస్కృత భాషయండ్రు, పలుకు నుడికారమున ఆంధ్ర భాషయండ్రు, ఎవ్వరేమైన యండ్రుగా కేమి కొదవ, నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అని హూంకరించినటువంటి కవిశేఖరుడు శ్రీనాథ కవి సార్వభౌముడు. అంటే ఆయన కవిత్వము తెలుగు కవిత్వమే అయినప్పటికీ కూడా పాఠకులకి అది సంస్కృత సమాసాలతో కూడి ఉండడం వలన సంస్కృత కవిత్వాన్ని తలపింపచేస్తూ ఉంటుంది. అది శ్రీనాథుని కావ్యాలలో ఉండేటువంటి ప్రౌఢత్వంగా మనం గమనించాల్సినటువంటి సందర్భం.
కానీ లోతుగా తరచి చూసినప్పుడు అది ఆంధ్ర భాషే అన్న నగ్న సత్యాన్ని మనం గుర్తించగలుగుతాము. తన కవిత్వాన్ని గురించి ఎవ్వరు ఏమనుకున్నప్పటికీ కూడా నా కవిత్వంబు నిజము కర్ణాట భాష అని ప్రకటించినటువంటి గొప్ప మహానుభావుడు శ్రీనాథ కవి సార్వభౌముడు. కర్ణాట భాష అంటే ఇది కర్ణాట శైలి అనేటువంటి ఒక విలక్షణమైనటువంటి శైలిని ఆయన తన కవిత్వంలో ప్రవేశపెట్టాడు అనేటువంటి అభిప్రాయానికి విమర్శకులు వచ్చారు. ఇట్లా శ్రీనాథ కవి సార్వభౌముడు తన జీవిత కాలంలో అద్భుతమైనటువంటి కావ్యాలను రచించాడు. ఆ తరువాత శ్రీనాథుని కవిత్వాన్ని గురించి మాట్లాడుకుంటూ ఉంటే అందులో ఆయన యొక్క కవిత్వ శైలికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం ఉంటుంది. గౌడీ రీతి, వైదర్భీ రీతి, పాంచాలీ రీతి అనేటువంటి మూడు రకాల రీతులు సాహిత్యంలో ఉంటాయి. అట్లాంటి రీతులను పెంచి పోషించినటువంటి మహాకవి శ్రీనాథ కవి సార్వభౌముడు. ఆ తరువాత ఆయన పదవిన్యాసంలో కూడా విచిత్రమైనటువంటి ఉక్తులు కనిపిస్తూ ఉంటాయి. ఆయన కవిత్వంలో వైచిత్రీప్రియత్వం కనిపిస్తూ ఉంటుంది, వక్రోక్తి అలంకారాలు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కావ్యశైలికి సంబంధించినటువంటి అంశాలుగా పరిగణించాలి. ఇట్లా తెలుగు సాహిత్య చరిత్రలో శ్రీనాథునికి సంబంధించినటువంటి విషయాలను గురించి మాట్లాడుకునేటప్పుడు ఇలాంటి అంశాలను గురించి ముందుగా ప్రస్తావించిన తరువాత శ్రీనాథునికి సంబంధించినటువంటి లోతైనటువంటి చర్చలోకి దిగడం సమంజసంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఈ చిన్ని వీడియోను తెలుగు ఆప్షనల్ విద్యార్థులకు ఒక అవగాహన పెంపొందించడం కోసం చేశానని చెబుతూ ముగిస్తున్నాను.